Gadapa. ఇంటి గడప దగ్గర పొరపాటున ఇలా చేయకూడదంట. ఎందుకో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సాధారణంగా మన ఇళ్ళలో పెద్దవారు ఏదో సమయంలో ఆ మాట ఈ మాట చెప్పడం తరచుగా వింటూనే ఉంటాం. చాలామంది ముఖ్యంగా యువత వీటిని మూఢనమ్మకాలుగా భావించి కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ మన పెద్దలు ఏది చెప్పినా ఖచ్చితంగా దాని వెనుక ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. దాని గురించి నేటి తరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గడపపై కూర్చోకూడదు అనే నియమం మూఢనమ్మకం కాదు. సైన్స్ పరంగా ఇది ధృవీకరించబడినది. డ్రోసింగ్ రాడ్ అనే శాస్త్రవేత్త కనుగొన్న తర్వాత ఈ మాట అక్షర సత్యమని శాస్త్రీయంగా నిరూపితమైంది. ఇంటికి ప్రధాన ద్వారం పైన కూర్చోవడం మంచిది కాదు. అలా కూర్చుంటే అరిష్టం, దరిద్రం కూడా. కిటికీలు ద్వారాలు ద్వారానే గాలి వెలుతురు మన ఇంట్లోకి వచ్చి వెళుతూ ఉంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లోకి వచ్చే గాలి వెలుతురుని ఇంటి లోపల గల నెగిటివ్ ఎనర్జీ బయటకు తీసుకెళ్లే గాలిని గడపపై కూర్చొని అడ్డుకోవడం సైన్స్ పరంగా కూడా మంచిది కాదు. చాలామంది గడప దగ్గర చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. గడపకు మధ్యలో కూర్చోవడం అస్సలు మంచిది కాదు. గడపకు కింద ఉన్న మెట్లపై కూర్చోవడం కూడా శ్రేయస్కరమే కాదు. అలా కూర్చుంటే ఇంటిలోకి వచ్చే లక్ష్మీదేవిని అడ్డుకున్నట్లేనని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు ప్రధాన ద్వారం అమర్చేటప్పుడు పూజలు నిర్వహించి నవరత్నాలు, పంచలోహ వస్తువులను ప్రధాన ద్వారం గడప కింద ఉంచడం ఆనవాయితీ. అందుకే ప్రధాన ద్వారం అంటే గడపను దైవాంశంగా లక్ష్మీదేవిగా పూజిస్తాం. అలా కూర్చుంటే లక్ష్మీదేవి అవమానించినట్లు అవుతుంది. అందుకే పూర్వీకులు గడప పైన నిలబడటం, ఎక్కి నిల్చోవడం లాంటివి చేయకూడదని చెబుతూ ఉంటారు. కొంతమంది అయితే గడపపై తలగడ పెట్టుకొని పడుకుంటారు. ఇలా చేయడం కన్నా దరిద్రం మరొకటి ఉండదు. చెప్పులు వదిలి లోపలికి వెళ్ళేటప్పుడు కూడా గడపకు ఎదురుగా ఇడవకూడదు. గడప కుడివైపున మాత్రమే చెప్పులు వదలాలి. ప్రతి శుక్రవారం గడపను శుభ్రం చేసి కుంకుమ బొట్లు పెడితే ఆ లక్ష్మీదేవి ప్రసన్నం పొందినట్లే.